ఈరోజు Deenamma Jeevitham movie release అయింది. నేనే డైరెక్టర్ మురళీ రామస్వామి. బట్ ఒక మూవీ మేక్ చేసి ఆ మూవీని థియేటర్ వరకు తీసుకురావాలంటే మామూలు కష్టం ఉండదు. అది కూడా ఓన్ ప్రొడక్షన్ అది. సో నేను ఇక్కడ నాలాగా చిన్న డైరెక్టర్లు కానీ, చిన్న నిర్మాతలు కానీ, చిన్న ఇది కానీ నేను చెప్పవలసిన ఒక మెసేజ్ చెప్తున్నా. అంటే సినిమా గురించి కాదు, సినిమా రిలీజ్ చేయడం గురించి. ఒక ఒక మేక్ మూవీ మేకింగ్ దగ్గర నుంచి మినిమం మినిమంలో మినిమం డిస్ట్రిబ్యూటింగ్ కానీ, ఆడియో కంపెనీలు కానీ, ఓటీటీ ప్లాట్ఫామ్స్ కానీ. ఇప్పుడు O T T platform movie theatre minimum ముప్పై నలభై థియేటర్లు రిలీజ్ అయిపోతే ఓటీటీకి వెళ్ళట్లేదు సినిమా. సో ఈ చిన్న సినిమాని మీకు మూవీ థియేటర్లో చూపించాలంటే minimum twenty to thirty lakhs అవుతుంది. So you have to prepared. చిన్న ప్రొడ్యూసర్ అయినా పెద్ద ప్రొడ్యూసర్ అయినా ఎవరైనా, పెద్దోళ్ళు అంటే ఓకే, పెద్ద కామన్ అది. బట్ ప్రిపేర్ ఏంటంటే నువ్వు కోటి రూపాయలు తీసావా పది కోట్లలో తీసావా పక్కన పెడితే మినిమం ముప్పై లక్షలు ఇక్కడ డిస్ట్రిబ్యూటింగ్కి, థియేటర్స్కి ఎవ్రీథింగ్ ఖర్చు పెడితేనే మన సినిమా బొమ్మ పడుతుంది. నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే మూవీ మీరు డైరెక్ట్ ఓటీటీకి తీసుకోవట్లేదు. చిన్న సినిమా వాళ్ళు, చిన్న సినిమా ప్రొడ్యూసర్స్, దీనికి చిన్న సినిమా డైరెక్టర్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సో దీనికి చాంబర్, తెలుగు చాంబర్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా దీనికి సొల్యూషన్ లేదు. రీసెంట్గా ఒక ఫ్రెండ్ కూడా చెప్పాడు, నా సినిమా రిలీజ్ అయ్యి ఆరు నెలలు అవుతుంది సార్, నేను ఓటీటీకి వెళ్ళలేకపోయాను. అంటే ఎందుకు వెళ్ళట్లేకపోతున్నా అంటే ఇక్కడ హిట్ అయితేనే అక్కడ ఓటీటీకి వెళ్తుంది, ఇక్కడ ఫ్లాప్ అయిందంటే సినిమా వెళ్ళదు. సో నా సినిమా హిట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గుంటూరు, వైజాగ్, తెనాలి, టోటల్ విజయవాడ మొత్తం super mass, Vizag, Amalapuram total everything super hit talk వచ్చింది. Thank you very much ప్రేక్షకులందరికీ. యా అందరికీ నమస్తే అండి. సో నేను ఇందాక చెప్పినట్టుగా ఓటీటీకి చిన్న సినిమాల్ని ఎంకరేజ్ చేయండి. అది థియేట్రికల్ మూవీ అవ్వాలి అని అంటే ఒక ప్రొడ్యూసరు సినిమాకి ఎంత ఖర్చు పెట్టాలో అందులో సగం ఖర్చు పెట్టాలి. సో సినిమా చేయడం ఒక ఎత్తు అయితే రిలీజ్ చేయడం చాలా పెద్ద కఠినంగా మారిపోయింది. సో దయచేసి ఫిలిం ఛాంబర్ నుంచి ఎవరైతే సినిమా పెద్దలు ఉన్నారో అందరూ అర్థం చేసుకుని చిన్న సినిమాకి ఒక కమిటీ వేసి ఆ కమిటీ నుంచి చిన్న సినిమాని తీసుకోండి. ఫస్ట్ మీరు కంటెంట్ చూడండి, దానికి ఓటీటీ డైరెక్ట్ చేయండి. అంతేగాని మీరు థియేటర్కి వెళ్ళాలి అంటే థియేటర్కల్గా సినిమా ఆడాలి. నా సినిమా చాలా బాగా తీశాను, నేను చాలా బాగా తీశాను, ఈరోజు మంచి రెస్పాన్స్ వస్తుంది. కానీ నాలాగా చాలా మంది చిన్న ప్రొడ్యూసర్లు, చిన్న డైరెక్టర్లు చాలా ఇబ్బంది పడిపోతారు రిలీజ్ అనేదానికి. ఎందుకంటే ఎగ్జిబ్యూటర్ నుంచి డిస్ట్రిబ్యూటర్ వరకు సినిమా జాయిన్ అవ్వాలి, ప్రింట్, పోస్టరు, అది ఇది వెళ్ళాలి, క్యూబులు వెళ్ళాలి అంటే చాలా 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 కఠినంగా ఉంది పరిస్థితి. సో ఇదంతా అర్థం చేసుకొని ఫిలిం ఛాంబర్ వాళ్ళు మొత్తం ఫిలిం కమిటీ వేసి చిన్న ప్రొడ్యూసర్లకి హెల్ప్ చేయండి. చిన్న డైరెక్టర్లు ఎలాగైనా ఎవడో ఒకటి చిన్న డైరెక్టర్ డైరెక్షన్ చేసి వెళ్ళిపోతాడు. చిన్న ప్రొడ్యూసర్కి హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి. నా సినిమా బ్లాక్ బస్టర్ అందరికీ నచ్చింది, మంచి కంటెంట్ మూవీ. మీరు అన్నీ ఉండాలి. ఇప్పుడు మా ఎవరో బ్రదర్ అన్నట్టు అన్న బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీలా ఉండాలంటే మంచి స్పైసీగా ఉంటుంది. అందరూ థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు, ఎంజాయ్ చేయండి. గుంటూరు, విజయవాడ, తెనాలి, బాపట్ల మొత్తం టోటల్ ఏపీ, తెలంగాణ రెండు మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you very much ప్రేక్షకులకి.